Hi అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే అక్టోబర్ మంత్ మీకు ఎలా ఉండబోతుంది, మీరు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు, WhatsApp message or call. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారు చూడొచ్చు, మీకు రెజొనేట్ అవుతుందా లేదా అనేది మాత్రమే ఇంపార్టెంట్. సో అక్టోబర్ మంత్ మీకు ఎలా ఉండబోతుంది అంటే ఇక్కడ అన్ని కవర్ చేస్తాం, కెరియర్, రిలేషన్షిప్, హెల్త్. ఓకే, ఇది అక్టోబర్ ఫస్ట్ టెన్ డేస్, ఇది మిడ్ టెన్ డేస్, ఇవి last ten days. Okay, and overall me energy ఎలా ఉంటుంది October month. Chariot, interesting. And the deck nine of pentacles. First of all ఈ టూ కార్డ్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. చారియట్ అంటే ఖచ్చితంగా స్లో మూవింగ్, ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలంటే తీసుకుంటే మంచిదా కాదా అన్ని ఆలోచించి, ప్రోస్ అండ్ కాన్స్ అన్ని ఆలోచించి డెసిషన్ తీసుకుంటారు. బట్ కొన్ని అబ్స్టికల్స్ కూడా వస్తాయి మీ జర్నీలో, అది రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, ఏదైనా సరే. బట్ మీది నెవర్ గివ్ అప్ నేచర్ అన్నమాట. ఏదో ఒక అడ్డంకి వచ్చేసింది వదిలేద్దామని కాదు, దాన్ని దాటి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తారు. ఎప్పుడు మీ ఫోకస్ ఎండ్ గోల్ మీదే ఉంటుంది అండ్ ఉండాలి కూడా, ఎస్పెషల్లీ కెరియర్, because ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. ఎవరైతే ఇప్పుడు రీడింగ్ చూస్తున్నారో మీరు ఖచ్చితంగా ఫినాన్షియల్లీ స్టేబుల్ అవ్వాలి, లేదా ఫినాన్షియల్లీ ఇండిపెండెంట్ గా ఉండడానికి నేను ఏదైనా స్టార్ట్ చేయాలి, సో అది చేయాలా వద్దని చాలా మంది ఆలోచిస్తున్నారు. ఆలోచించకండి, ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. మీరు సక్సెస్ అవుతారా అవ్వరన్నది సెకండరీ, మీకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఈ ఎక్స్పీరియన్స్ నెక్స్ట్ మీరు ఏదైతే చేస్తారో దాంట్లో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో చాలా మంది ఇక్కడ ఫినాన్షియల్గా ఏదైనా స్టార్ట్ చేయాలా, లేదా ఫినాన్షియల్గా ఇంకా ఎలా స్టేబుల్ అవ్వాలి, నేను ఇంకా ఇంకా ఏం చేస్తే ఇంకా ఫినాన్షియల్లీ ఇండిపెండెంట్ అవుతాను, సో ఇలాంటి థాట్ ప్రాసెస్ అయితే నాకు కనిపిస్తుంది. బట్ మీ ఎనర్జీ ఏదేమైనా మీరు అనుకున్న గోల్ మీద ఫోకస్ చేస్తారు, ఎన్ని అబ్స్టికల్స్ వచ్చినా ముందుకు వెళ్ళాలని అయితే అనుకుంటారు. So first ten days Okay, nine of wands, seven of cups and ace of wands. చూసారా ఈ మెసేజెస్ ఇక్కడ కూడా. ఫస్ట్ టెన్ డేస్ ఖచ్చితంగా మీకు చాలా చాలా ఫియర్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ ఏదైనా ఒక స్టార్ట్ చేయాలి అంటే ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇది స్టార్ట్ చేయనా, అది స్టార్ట్ చేయనా, లేదా ఈ జాబ్ స్టార్ట్ చే ఈ జాబ్లో జాయిన్ అవునా, లేదా ఈ ఫీల్డ్ ఎంచుకోనా. మీరు ఏదైతే దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో దాని గురించి చెప్తున్నాను. బట్ మీరు ఏదో ఒక క్లారిటీ తెచ్చుకుని మీరు ఒక స్టెప్ ముందుకు వేయడమే బెస్ట్. బట్ చాలా చాలా కన్ఫ్యూజింగ్ ఉంది మీకు. మీరు ఏం స్టే ఏం స్టార్ట్ చేయకముందే మీ మైండ్లోనే అన్ని స్టార్ట్ చేసేస్తున్నారు. Because నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మన జీవితం అని. మీరు ఇక్కడ నేను సరిగ్గా చేయలేనేమో, నాకు చాలా అబ్స్టికల్స్ వస్తాయేమో, నా వల్ల అవుతుందో లేదో అనుకుంటే అదే జరుగుతుంది. లేదు నా వల్ల అవుతుంది, ఏదేమైనా సరే నేను స్టార్ట్ చేస్తాను, ముందుకు వెళ్తాను అని అనుకుంటే ఆ సిచ్యువేషన్స్ మీకు ఆ సపోర్ట్ అన్నది యూనివర్స్ ఇస్తుంది. ఓకే, మనం ఒక స్టెప్ ముందుకు వేయాలి, ధైర్యంగా వేయాలి, కాన్ఫిడెంట్గా వేయాలి. సో ఫస్ట్ టెన్ డేస్ ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్ గురించి ఎక్కువ ఆలోచిస్తారు career wise. And relationship wise చాలా చాలా ఫియర్స్, కన్ఫ్యూజింగ్ ఎనర్జీ మీ ఇద్దరి మధ్య, ఇద్దరి మధ్య ప్యాషనేట్ ఎనర్జీ అయితే ఉంటుంది. బట్ చాలా కన్ఫ్యూజన్ మీ రిలేషన్షిప్ లో అబ్స్టికల్స్ గురించి, లేదా మీ రిలేషన్షిప్ ని మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలి అని అంటే వచ్చే అబ్స్టికల్స్ గురించి కానీ చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్ ఆఫ్ మైండ్ లో ఉంటారు. బట్ మీ రిలేషన్షిప్ లో ఒక న్యూ ఎనర్జీ అన్నది ఫామ్ అవుతుంది, చాలా ప్యాషనేట్ ఎనర్జీ అన్నది ఫామ్ అవుతుంది. హెల్త్ వైజ్ మీరు కొంచెం మెంటల్ గా ప్రెషర్ ఎక్కువ ఇవ్వకండి, కొంచెం స్మూత్ గా డీల్ చేయండి సిచ్యువేషన్స్ ని, కొంచెం పీస్ఫుల్ గా ఉండండి, పాజిటివ్ గా థింక్ చేయండి. అండ్ దాన్ని next mid ten days page of pentacles, hierophant and two of swords. So mid దగ్గరికి వచ్చేసరికి ఖచ్చితంగా ఇక్కడ మీరు చాలా ఇంప్రూవ్ అయినట్టే చెప్పాలి. October eleventh to twelfth twentieth. Hierophant అంటే ఖచ్చితంగా న్యూ స్కిల్స్. మీరు మీరు ఏదైతే ఫీల్డ్లో ఉన్నారో ఇప్పుడు ఆ ఫీల్డ్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అంటే మీకు తెలుసు స్కిల్స్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్, స్కిల్స్ నేర్చుకోవాలి అని. సో మీరు న్యూ స్కిల్స్ గురించి సర్చ్ చేయడం కానీ, వాటిలో ఎలా జాయిన్ అవ్వాలి, ఎలా నేర్చుకోవాలి అనే దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. లేదా ఉన్న స్కిల్స్ని ఎలా అప్గ్రేడ్ చేసుకోవాలి, ఎవరైతే న్యూగా స్టార్ట్ చేసి ఉన్నారో దాని మీద ఎలా వర్క్ చేయాలి, the next step ఏంటి. సో కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళ థింకింగ్ ఎలా ఉంటుంది, ఆల్రెడీ ఉన్న దాంట్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకుంటే స్కిల్స్ ఎలా అప్గ్రేడ్ అవ్వాలి, ఏ స్కిల్స్ నేర్చుకోవాలి. And page of pentacles which means good news, because మీరు ఏదైతే మీ హార్డ్ వర్క్ అంతా పెట్టి చేస్తున్నారో మీకు ఖచ్చితంగా గుడ్ న్యూస్ అయితే ఖచ్చితంగా వస్తుంది. బట్ ఇక్కడ మీరు ఒక డెసిషన్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. Two of swords energy. So ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. ఒకవేళ మీకు క్లారిటీ లేదు అని అనుకుంటే వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుని డెసిషన్ తీసుకోండి. అంతేగాని మీరు ఒక కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నప్పుడు ఎటువంటి డెసిషన్ తీసుకోవద్దు.
అండ్ రిలేషన్షిప్ వైజ్ ఖచ్చితంగా పాస్ట్ లో ఉన్న కన్ఫ్యూ అదే ఫస్ట్ టెన్ డేస్ లో ఉన్న కన్ఫ్యూజన్ అదంతా కొంచెం సెటిల్ అవుతుంది. ఇద్దరు కొంచెం పీస్ఫుల్ గా ఉంటారు, కమ్యూనికేట్ చేసుకుంటారు. బట్ అగైన్ మీ ఇద్దరు గురించి ఒక దగ్గర మిస్అండర్స్టాండింగ్ వస్తుంది ఒక సిచ్యువేషన్ దగ్గర, దాన్ని కూర్చొని డీల్ చేసుకోండి, అదొకటే కనిపిస్తుంది. బట్ బ్యాలెన్స్ అనేది మీ రిలేషన్షిప్ లో ఉంటుంది. అండ్ మీ రిలేషన్షిప్ లో ఒక థర్డ్ పర్సన్ హెల్ప్ వల్ల మీరిద్దరు కొంచెం స్టేబుల్ గా ఉంటారు. అది ఒక మెచ్యూర్డ్ ఉమెన్ అనుకుంటున్నాను, లేదా మెన్ కూడా అయి ఉండొచ్చు, బట్ నాకు ఇక్కడ ఉమెన్ అనిపిస్తుంది. సో మీ సిచ్యువేషన్ లో ఎవరైనా అవ్వచ్చు. బట్ రిలేషన్షిప్ అనేది స్టేబుల్ గా ఉంటుంది. పాస్ట్ లో ఫస్ట్ టెన్ డేస్ నుంచి చూస్తే మిడ్ టెన్ డేస్ చాలా బాగుంటుంది, ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంటుంది. అండ్ హెల్త్ వైజ్ కూడా మీరు మెడిటేషన్ కానీ ఇవన్నీ చేయడం స్టార్ట్ చేస్తారు. ఒకవేళ మీకు అలవాటు లేదు అని అంటే స్టార్ట్ చేయడం ట్రై చేయండి. ఖచ్చితంగా ఒక పీస్ ఆఫ్ ఒక పీస్ ఉండాలి, ఒక పీస్ఫుల్ స్టేట్ ఆఫ్ మైండ్ లో ఉండాలి అని అయితే మీరు ఆలోచిస్తారు. సో మిడ్లో మీరు తీసుకోవాల్సిన ఒకే ఒక జాగ్రత్త, డెసిషన్ ఏదైనా తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. And last ten days the sun, six of wands and devil. చూసారా, ఖచ్చితంగా ఈ రీడింగ్ చాలా చాలా అంటే ఒకదానికొకటి కో రిలేటెడ్ అయ్యి వచ్చే మొత్తం. సో ఎవరైతే చూస్తున్నారో మీకు అర్థమై ఉంటుంది మీ సిచ్యువేషన్ ఏంటి అనేది. The sun, sun అంటే sun with six of wands, material success. మీరు ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో ఖచ్చితంగా మీకు ఒక సక్సెస్ అనేది కనిపిస్తుంది, మీకు ఒక రికగ్నైజేషన్ అనేది వస్తుంది. ఎవరైనా ఒక న్యూ బిజినెస్ స్టార్ట్ చేసినా, వెంచర్ స్టార్ట్ చేసినా మీది చాలా పాపులర్ అవుతూ ఉంటుంది. మీరు ఆల్రెడీ మీకు ప్రాఫిట్స్ కనిపించడం జరుగుతుంది. ఒకవేళ మీరు కెరియర్ లోనే ఉన్నారు, జాబే చేస్తున్నారు, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అని అనుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా మీ మిమ్మల్ని రికగ్నైజ్ చేయడం, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ గుర్తింపు మీకు రావడం, మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం కూడా జరుగుతుంది. అండ్ మీకు వచ్చే సక్సెస్ చాలా పెద్ద success. Okay, so last ten days of October ఖచ్చితంగా మీరు చాలా చాలా మెటీరియల్ సక్సెస్ చూస్తారు. పీపుల్ మిమ్మల్ని ప్రైజ్ చేస్తూ ఉంటారు. ఎవరైతే మీకు ఇప్పటి వరకు ఇంపార్టెన్స్ ఇవ్వలేని వ్యక్తులందరూ మీ లైఫ్లోకి తిరిగి రావాలని చూస్తారు. అండ్ డెవిల్, బట్ ఇక్కడ మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే మనకు సక్సెస్ వస్తుందో, మనీ వస్తుందో, కొంతమంది పీపుల్ వచ్చేస్తూ ఉంటారు లైఫ్ లోకి. సో డెవిల్ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని నెగిటివ్ గా పోర్ట్రే చేయడం కానీ, లేదా మీకు బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు అయ్యేలా చేయడం కానీ, లేదా మీ సిచ్యువేషన్ వాళ్ళ చేతిలోకి తీసుకుని కంట్రోల్ చేయడం కానీ చూస్తూ ఉంటారు. సో మీరు ఇక్కడ ఇది ఒకటైతే చాలా కేర్ఫుల్ గా ఉండాలి. అండ్ రిలేషన్షిప్ వైజ్ కూడా ఎవరైతే మ్యారేజ్ చేసుకోవాలి, ఇంట్లో చెప్పాలి, రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలి అని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా లాస్ట్ టెన్ డేస్ మీ రిలేషన్షిప్ లో కూడా ఒక స్టెబిలిటీ, ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇద్దరి మధ్య చాలా ప్యాషనేట్ ఎనర్జీ అండ్ ఇద్దరు ఒబ్సెసివ్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. అండ్ హెల్త్ వైజ్ ఖచ్చితంగా చాలా చాలా ఇంప్రూవ్మెంట్. బట్ డెవిల్ అంటే ఏంటంటే అగైన్ కంట్రోలింగ్ చేయడం, ఒబ్సెసివ్ థింకింగ్, దేని గురించి ఒబ్సెసివ్గా థింక్ చేయొద్దు.
హెల్త్ అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడైతే అబ్సెసివ్ థింక్ చేస్తారో యాంగ్జైటీ ఇవన్నీ వచ్చేస్తాయి. సో అదొక్కటే మీరు కేర్ తీసుకుంటే మిగతాదంతా బాగానే ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎక్స్ అనే ఉండొచ్చు, especially Capricorn and Taurus, or Aries, Leo, Sagittarius, fires అనే ఉండొచ్చు, ఎస్పెషల్లీ లియో, సింహరాశి. సో ఇది ఓవరాల్ గా అక్టోబర్ మంత్ మీకు ఎలా ఉంటుంది అన్నది. సో యూనివర్స్ గైడెన్స్ ఏంటన్నది కూడా చూద్దాం. High Priestess, Queen of Cups, Five of Cups and King of Cups. So relationship wise అయితే ఇక్కడ గైడెన్స్ ఖచ్చితంగా మీరు ఇద్దరు ఒకే సేమ్ పేజ్ లో ఉంటారు. ఇద్దరు ఎమోషనల్ బాండ్ ఉంటుంది, లేదా లేకపోయి ఉంటే వెరీ సూన్ అదంతా స్ట్రాంగ్ అవుతుంది. ఇద్దరు ఒకరికొకరు ఒక pair, because Queen of Cups and King of Cups. At the same time me secrets కానీ లేదా మీకు ఇంపార్టెంట్ విషయాలు కానీ ఎవరితోని చెప్పొద్దు. అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్, మీ పాస్ట్లో మీకు ఏదైనా ఒక ఇష్యూ ఉంటే ఇప్పటికీ మీరు అది క్యారీ చేస్తూ ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే దాన్ని క్యారీ చేయొద్దు, వదిలేయండి. Because మీరు పాస్ట్ విషయాన్ని పట్టుకుని ప్రెసెంట్లో ఆలోచించడం వల్ల దానివల్ల no use. At the same time మీ లైఫ్ని మీరు బ్యాలెన్స్ చేసుకోండి. ప్రతి అంటే personal life, professional life. At the same time me personal లైఫ్లో బ్యాలెన్స్ ఉంటుందా, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుందా, ఇవన్నీ కూడా ఆలోచించుకోండి. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. ఏంజల్ ఆఫ్ స్ట్రెంత్, ఇక్కడ ఏంటంటే మీకు చాలా స్ట్రెంగ్త్ ఉంది, బట్ మీకు అది తెలియదు. ఒక సిచ్యువేషన్ గో త్రూ అయ్యాక తెలుస్తుంది, ఓకే ఇదంతా నేను దాటొచ్చారా అని. బట్ ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీ ఏంజల్స్ మీ వెనకాలే ఉన్నారు. అట్ the same time మీకు ఆ ఎనఫ్ స్ట్రెంగ్త్ ఉంది, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే మీరు దాన్ని ఓవర్కమ్ చేయగలరు. So be strong. Hostilities, మీలో చాలా మందికి లిమిటింగ్ బిలీఫ్స్ ఉన్నాయి. అగైన్ సేమ్, మీరు చాలా వర్తబుల్, మీకు చాలా స్ట్రెంగ్త్ ఉంది, బట్ మీరు అది రికగ్నైజ్ చేయట్లేదు. సో మీరు ఇలాంటి లిమిటింగ్ బిలీఫ్స్ అనేవి ఓవర్కమ్ చేయాలి. అండ్ యాక్షన్, మీరు ఏదైనా ఒక దాని గురించి యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు, బట్ హెసిటేట్ చేస్తున్నారు, యాక్షన్ తీసుకోవడం లేదు. చైనా వద్దా చైనా వద్దా అని ఎవరైతే ఆలోచిస్తున్నారో ఇక్కడ మెసేజ్ ఏంటంటే యాక్షన్ తీసుకోమని అర్థం. తీసుకుంటే మీరు ఖచ్చితంగా అది మీకు ప్లస్ అవుతుంది. The energy is gaining momentum, waxing moon. మీరు ఎక్కడైతే ఫోకస్ చేస్తూ ఉంటారో అక్కడ ఎనర్జీ అనేది గ్రో అవుతూ ఉంటుంది. మీరు ఎస్ అన్నా నో అయినా, మీరు నెగిటివ్ మీద ఫోకస్ చేస్తే అక్కడ ఎనర్జీ గ్రో అవుతుంది, పాజిటివ్ మీద ఫోకస్ చేస్తే అక్కడ ఎనర్జీ గ్రో అవుతుంది. సో ఇక్కడ మీరు చేయాల్సిన పని, మీరు ఎక్కడ ఎనర్జీ ఫోకస్ చేస్తున్నారు, మీరు పాజిటివ్ థింగ్స్ మీద, నెగిటివ్ థింగ్స్ మీద, పాజిటివ్ సిచ్యువేషన్ మీద, నెగిటివ్ సిచ్యువేషన్ మీద అన్నది మెయిన్ పాయింట్. ఓకే, సో మీరు పాజిటివ్ థింగ్స్ మీద మీ ఎనర్జీ ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మీ లైఫ్ అనేది పాజిటివ్ గానే గ్రో అవుతుంది.
A win win outcome is your forecast full moon in Libra. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లీబ్రా ఎయిర్స్ అని ఉండొచ్చు. సో మీరు ఏదైతే చేస్తున్నారో వర్క్ అవ్వచ్చు, లేదా career, new step, new business, win win అంటే మీరు ఖచ్చితంగా అందులో సక్సెస్ అవుతారు. Okay, so be positive, positive mind set తో స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా థింగ్స్ అనేవి మీకు అనుకూలంగా మారుతాయి. And look at the bigger picture, full moon in Sagittarius. So ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో ఒక్కొక్కసారి మనం ఒక సిచ్యువేషన్ ఒక పర్స్పెక్టివ్ చూస్తాం, బట్ దాన్ని వేరే విధంగా ఆలోచించి చూడండి, డైనమిక్స్ అన్ని మారిపోతాయి. సో మీరున్న సిచ్యువేషన్ ఒక వేలో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో ఆలోచించమని అర్థం అనమాట. అంటే ఒక సిచ్యువేషన్ ఎప్పుడు ఒకే కోణంలో చూడకూడదు మనం. అది సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్యూర్ అవ్వచ్చు, పాజిటివ్ సిచ్యువేషన్ అవ్వచ్చు, నెగిటివ్ సిచ్యువేషన్ అవ్వచ్చు. Codependency, addictions are affecting your romantic life. So మీలో ఎవరైనా సరే మీకు అడిక్షన్స్ ఉంటే మీ రిలేషన్షిప్లో మీ పర్సన్ మీద కంప్లీట్గా డిపెండ్ అయిపోయి ఉంటే అది కూడా కోడిపెండెన్సీ. అలాంటి బిహేవియర్ కూడా మీ రిలేషన్షిప్కి మంచి చేయదు. Attraction, you attract romantic love by enjoying this moment fully. So ఎప్పుడు హ్యాపీగా ఉండండి, ప్రెసెంట్లో ఉండండి. ఖచ్చితంగా అలా ఉండడం వల్ల పీపుల్ మీకు అట్రాక్ట్ అవుతారు. అట్ the same time మీరు చాలా హ్యాపీగా ఉంటారు. Free yourself, it's time to take back control of your life. ఎవరైనా సరే మూవ్ ఆన్ అవ్వాలి, సో బట్ అవ్వలేకపోతున్నాను, ఏం చేయాలని అంటే ఖచ్చితంగా ఇక్కడ మెసేజ్ మూవ్ ఆన్, మీ కంట్రోల్, మీ లైఫ్ కంట్రోల్ మీ చేతిలోకి తీసుకోండి అని అర్థం. సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Because సీరియస్గా నేర్చుకుంటాను అని అన్న వాళ్ళు అప్రోచ్ అవ్వండి. And thank you so much. Please do share, like and subscribe. Thank you.